Welcome to Shyam Institute YouTube channel. So ఈరోజు ఒక కరెంటు పాలిటీ అంశం మీద చర్చించడానికి మీ ముందుకు రావడం జరిగింది. సో మీ అందరు తెలిసిందే, బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే రాహుల్ గాంధీపై సూరత్ కోర్టు 2 సంవత్సరాల జైలు శిక్షను విధిస్తూ ఒక సంచలనాత్మకమైన తీర్పును ఇవ్వడం జరిగింది. అయితే ఇలా 2 సంవత్సరాల జైలు శిక్ష పడిన వ్యక్తి మరి ఎన్నికల్లో పోటీ చేయవచ్చా? మరి అనర్హత వేటు ఎలా వేస్తారు? దీనికి సంబంధించి చట్టాలు ఏమైనా ఉన్నాయా? సుప్రీంకోర్టు గతంలో ఎప్పుడైనా తీర్పులు ఇచ్చాయా? ఆ సుప్రీంకోర్టు తీర్పుల ద్వారా భారతదేశంలో ఎవరైనా సరే ఇప్పటి వరకు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఈ అనర్హత వేటు పడిందా అనే అంశాలను ఇక్కడ మనము ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలుసుకోవాలి. ఎందుకంటే రాహుల్ గాంధీ గురించి మనకి ఇక్కడ అడగకపోయినా కానీ గతంలో సుప్రీంకోర్టు ఇలాంటి ఒక సంచలనాత్మక తీర్పును ఎప్పుడు ఇవ్వడం జరిగింది? మరి ఏ చట్ట ప్రకారం వీరిపైన అనర్హత వేటు వేస్తారు? అలా అనర్హత వేటు పడ్డ మొదటి ఎంపీ కానీ మొదటి ఎమ్మెల్యే కానీ లేదా మొదటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇక్కడ ఎగ్జామ్లో ప్రశ్నలు అడగడానికి ఆస్కారం ఉంది, గుర్తుపెట్టుకోండి. అది మనకు ఏపీలో జరగబోయే, తెలంగాణలో జరగబోయే అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనకి ఇది క్వశ్చన్ అడగడానికి ఖచ్చితంగా ఆస్కారం ఉన్న breaking news, breaking current polity అంశం నాన్న. మరి యాక్చువల్గా 2019లో లోక్సభ సాధారణ ఎన్నికల్లో కర్ణాటకలో కోలార్లో ఒక బహిరంగ సభలో రాహుల్ గాంధీ మాట్లాడుతూ సో దొంగలందరి ఇంటి పేరు మోడీ అని చెప్పేసి ఒక అంశాన్ని ప్రస్తావిస్తూ, సో దీని మీద గుజరాత్లోని మాజీ మంత్రి ఎమ్మెల్యే అయిన పూర్ణేష్ మోడీ పరువు నష్టదావం కింద కోర్టులో కేసు వేయడం జరిగింది 2019లో. ఆ 2019 నుంచి కోర్టులో విచారణ జరుగుతూ జరుగుతూ 2023లో మనకు సూరత్ కోర్టు రాహుల్ గాంధీ పైన 2 సంవత్సరాల జైలు శిక్షను విధిస్తూ ఒక సంచలనాత్మకమైన తీర్పుని ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. మరి ఇక్కడ గతంలో సుప్రీంకోర్టు ఏమైనా చెప్పిందా, మరి చట్టాలు ఏమైనా ఉన్నాయా అనే అంశాన్ని ఒకసారి మనం ఇక్కడ పరిశీలిస్తే, సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనకు పార్లమెంట్ ఇక్కడ ఒక 2 చట్టాలు చేయడం జరిగింది. ఏ చట్టాలు అంటే, సో ఒకటి 1950 ప్రజా ప్రాతినిధ్య చట్టం, ప్రజా ప్రాతినిధ్య చట్టం. రెండవది 1951 ప్రజా ప్రాతినిధ్య చట్టం, ప్రజా ప్రాతినిధ్య చట్టం.
సో ఇక్కడ ఈ రెండు చట్టాలను పార్లమెంటు రూపొందించింది. మరి ఏ చట్ట ప్రకారం అనర్హత వేటు వేస్తారు అనే అంశాన్ని ఇక్కడ చూసుకుంటే మనకు పార్లమెంట్ ఇక్కడ రెండు చట్టాలు చేసింది. ఒకటి 1950 పీపుల్ రిప్రజెంటేటివ్ యాక్ట్, రెండోది 1951 పీపుల్ రిప్రజెంటేటివ్ యాక్ట్ 1951 అంటాం. సో 1950 పీపుల్ రిప్రజెంటేటివ్ యాక్ట్ అనేది మనకు భారతదేశంలో ఉన్న నియోజకవర్గాలకు సంబంధించి, ఓటర్ల జాబితాలకు సంబంధించి, ఓటర్ల యొక్క అర్హతకు సంబంధించి, ఓటర్ల యొక్క అనర్హతకు సంబంధించిన అన్ని అంశాలను మనకు ఈ 1950 ప్రజా ప్రాతినిధ్య చట్టంలో ప్రస్తావించారు. మరి రెండో చట్టమైన 1951 ప్రజా ప్రాతినిధ్య చట్టం ఏం తెలియజేస్తుంది ఇక్కడ అంటే, భారతదేశంలో ఎన్నికల యొక్క నిర్వహణ, ఎన్నికల నిర్వహణ అనేది ఎలా సక్రమంగా నిర్వహించాలి, అవునా? దీని అదేవిధంగా వాటి యొక్క తేదీలకు సంబంధించి పోటీ చేసే సభ్యుల యొక్క అర్హతలు ఏంటివి, అనర్హతలు ఏంటివి, ఎలక్షన్స్ ప్రచారం అనేది ఎన్ని రోజులు నిర్వహించాలి, ఎన్ని గంటల లోపు పూర్తి చేయాలి, వాళ్ళ క్వాలిఫికేషన్స్, డిస్క్వాలిఫికేషన్స్, సో ఇలాంటి అంశాలన్నీ కూడా మనకు 1951 ప్రజా ప్రాతినిధ్య చట్టంలో ప్రస్తావించబడి ఉంది. మరి ఇప్పుడు రాహుల్ గాంధీపై మనకు అనర్హత వేటు అనేది పార్లమెంట్లో మనకు లోక్సభలో సభ్యత్వం ఉన్న రాహుల్ గాంధీపై వేటు వేయబోతున్నారు. మరి దేని ప్రకారం అంటే 1951 ప్రజా ప్రాతినిధ్య చట్టం సెక్షన్ 8 సబ్ క్లాస్ 3 ప్రకారం, 1951 ప్రజా ప్రాతినిధ్య చట్టం సెక్షన్ 8 సబ్ క్లాస్ 3 ప్రకారం రాహుల్ గాంధీ పైన అనర్హత వేటు వేయడం అనేది జరుగుతుంది. అంటే సెక్షన్ 8 సబ్ క్లాస్ 3 ఏం చెప్తుందంటే, ఎమ్మెల్యే అనే ఒక వ్యక్తి పైన కానీ, లేదా లోక్సభ ఎంపీ అనే వ్యక్తి పైన కానీ, రాజ్యసభ అనే ఎంపీ అనే వ్యక్తి పైన కానీ, లేదా ఎమ్మెల్సీ కానీ, సో చట్టసభలలో సభ్యత్వం ఉన్న ఒక వ్యక్తి 2 సంవత్సరాల పాటు లేదా అంతకంటే ఎక్కువ కాలం, 2 లేదా అంతకంటే ఎక్కువ కాలం జైలు శిక్ష పడితే వాళ్ళు వారి యొక్క సభ్యత్వాన్ని కోల్పోతారు, ప్లస్ ఎన్నికల్లో పోటీ చేసే అర్హత ఉండదు. సో ఇప్పుడు ఇక్కడ రాహుల్ గాంధీ పైన అనర్హత వేటు వేసిన సెక్షన్ ఏంటంటే 1951 ప్రజా ప్రాతినిధ్య చట్టం సెక్షన్ 8 సబ్ క్లాస్ 3 ప్రకారం అనర్హత వేటు వేయడం అనేది ఇక్కడ జరిగింది. అయితే ఇక్కడ ఈ చట్ట ప్రకారము 2 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం జైలు శిక్ష పడిన వారు ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను కోల్పోతారు. మరి ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకేంటంటే ఇలా ఎన్ని సంవత్సరాలు కోల్పోతారు అంటే లైఫ్ లాంగ్ కోల్పోతారంటే కాదు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, 2 లేదంతకన్నా ఎక్కువ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ 2 సంవత్సరాలు పడింది అనుకోండి, ఈ 2 సంవత్సరాల జైలు శిక్షాకాలం పూర్తయినప్పటి నుండి మళ్ళీ తిరిగి 6 సంవత్సరాల వరకు ఎన్నికల్లో పోటీ చేయరాదు. లేదా ఒకవేళ 4 సంవత్సరాల జైలు శిక్ష పడితే 4 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత నుండి 6 సంవత్సరాల వరకు ఎన్నికల్లో పోటీ చేయరాదు. లేదా ఎగ్జాంపుల్ 10 సంవత్సరాల జైలు శిక్ష పడితే 10 సంవత్సరాల జైలు శిక్షను అనుభవించిన తర్వాత అప్పటి నుండి 6 సంవత్సరాల వరకు ఎన్నికలో పోటీ చేయరాదు. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటి అంటే 2 లేదా అంతకంటే ఎక్కువ కాలం జైలు శిక్ష పడితే జీవితాంతం అనర్హత వేటు ఉండదు. కేవలం 6 సంవత్సరాల వరకు మాత్రమే అనర్హత వేటు ఉంటుంది. ఎప్పుడైతే శిక్షాకాలం పూర్తి అవుతుందో ఆ పూర్తి అయిన రోజు నుండి 6 సంవత్సరాల వరకు ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను కోల్పోతారు. సో కాబట్టి ఇప్పుడు రాహుల్ గాంధీ పైన ఈ సెక్షన్ ప్రకారం అనర్హత వేటు వేయడం అనేది ఇక్కడ జరిగింది. అయితే మరి పైకోర్టుకి వెళ్ళినప్పుడు అంటే గుజరాత్ హైకోర్టుకు అప్పీల్ చేసుకోవడానికి మనకు సూరత్ హైకోర్టు 30 డేస్ టైం ఇచ్చింది. అంటే 30 రోజుల్లోపు నువ్వు గుజరాత్ హైకోర్టుకు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ గుజరాత్ హైకోర్టు సూరత్ హైకోర్టు ఇచ్చిన తీర్పును ఒకవేళ రద్దు చేసి ఆ శిక్షాకాలం తగ్గించినా కానీ, లేదా శిక్షాకాలాన్ని 1 ఇయర్ మార్చినా కానీ, లేదా పూర్తిగా ఆ పరువు నష్ట దావా కింద వేసిన కేసును కొట్టివేస్తే అప్పుడు రాహుల్ గాంధీ మళ్ళీ తిరిగి యథావిధిగా పోటీ చేయవచ్చు. అంటే ఇప్పుడు ఇక్కడ మనం గమనించుకుంటే హైకోర్టు మీద ఆధారపడి ఉంది, మరి హైకోర్టు నుంచి మళ్ళీ సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసుకునే అంశం ఇది ఉంది. సో ఇక్కడ 2 సంవత్సరాల జైలు శిక్షను అనుభవించినప్పుడు మాత్రమే మనకు ఈ 6 సంవత్సరాల మాత్రమే ఎన్నికల్లో పోటీ చేయరాదు అనే అంశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఆబ్వియస్లీ మనకి ఇక్కడ రాజకీయాలు చూసుకుంటే ఖచ్చితంగా గుజరాత్ హైకోర్టుకు అప్పీల్ అనేది చేసుకోవడం జరుగుతుంది, అది రాజకీయంగా చూసుకుంటే. మరి ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మరి భారతదేశంలో ఇలాంటి నిర్ణయం సుప్రీంకోర్టు ఎప్పుడు తీర్పునిచ్చింది అంటే ఫస్ట్ టైం భారతదేశంలో గుర్తుపెట్టుకోండి నాన్న. సో భారతదేశంలో ఫస్ట్ టైం సుప్రీంకోర్టు మనకి ఇక్కడ తీర్పిచ్చింది ఎప్పుడు అని అంటే 2013 జూలై 10న supreme court Lily Thomas versus Union of India కేసులో సుప్రీంకోర్టు మొదటిసారిగా సంచలనాత్మక తీర్పునిచ్చింది. ఏమనిచ్చింది? క్రిమినల్ నేరాలలో 2 లేదా అంతకంటే ఎక్కువ సంవత్సరాలు శిక్షకు గురైన ఎంపీ ఎమ్మెల్యే సభ్యత్వాలు వెంటనే రద్దవుతాయి. సో దీన్ని బేస్ చేసుకొని ప్లస్ ఆ ప్రజా ప్రాతినిధ్య చట్టం బేస్ చేసుకొని ఇప్పుడు మనకు రాహుల్ గాంధీ యొక్క సభ్యత్వం పైన అనర్హత వేటు వేయడం జరిగింది ఆల్రెడీ. సో కాబట్టి ఫస్ట్ టైం సుప్రీంకోర్టు ఏ కేసు తీర్పునిచ్చింది అంటే Lily Thomas versus Union of India case 2013 July 10న supreme court ఏమని తీర్పునిచ్చింది? 2 లేదా అంతకంటే ఎక్కువ కాలం జైలు శిక్ష పడితే ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా సభ్యత్వాలు వెంటనే రద్దవుతాయి. చూడండి, 2 సంవత్సరాలు ఆ పైన జైలు శిక్ష ఎదుర్కొన్న వారు శిక్షాకాలం అనంతరం 6 సంవత్సరాల వరకు ఎన్నికల్లో పోటీ చేయరాదని 1997లో రూపొందించిన రూల్ను సుప్రీంకోర్టు గుర్తు చేసింది. అంటే యాక్చువల్గా 1996కు ముందు వాస్తవానికి ఇది లేదు నాన్న. 1996కు ముందు ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడ్డా కానీ ఎన్నికల్లో పోటీ చేయవచ్చు.
బట్ 1996 ఎన్నికల రీఫార్మ్స్ అంటాం, ఎలక్షన్స్ యొక్క రీఫార్మ్స్ని బేస్ చేసుకొని 2 లేదా అంతకంటే ఎక్కువ కాలం జైలు శిక్ష పడితే వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయరాదు అనే రీఫార్మ్స్ మనకు 1996 తర్వాత రావడం జరిగింది. అంటే అమల్లోకి వచ్చింది 1997. సో 1996లో అనుకోవడం జరిగింది రిఫార్మ్స్లో భాగంగా. సో 97 నుంచి అమల్లోకి రావడం జరిగింది. సో దీన్ని సుప్రీంకోర్టు అంటే ఈ అంశాన్ని సుప్రీంకోర్టు 2013లో సమర్థించింది. సమర్థించి ఏమంటుంది? సో అలా ఎవరైనా సరే పోటీ చేయరాదు, ఎన్ని సంవత్సరాల వరకు? 6 సంవత్సరాల వరకు పోటీ చేయరాదని చెప్పింది. సో మరి ఇక్కడ చూడండి, రషీద్ మసూద్. సో 2013 జూలై 10న సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన అనంతరం సభ్యత్వాన్ని కోల్పోయిన మొదటి ఎంపీ మరియు మొదటి రాజ్యసభ సభ్యుడు. సో 2013 సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన అనంతరం ఇలా అనర్హత వేటు వేసిన లేదా పడిన మొదటి వ్యక్తి ఎవరు ఇక్కడ మనకు అంటే రషీద్ మసూద్. సో మొదటి ఎంపీ మరియు మొదటి రాజ్యసభ సభ్యుడు. సో మెడికల్ సీట్స్ కుంభకోణంలో యూపీలో క్రిమినల్ కేసు ఇతనిపై నమోదైంది. సో కాబట్టి ఫస్ట్ పర్సన్ ఎవరంటే రషీద్ మసూద్, గుర్తుపెట్టుకుని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. Then తర్వాత ఇంకా మనకు అంశాలను చూసుకుంటే ఇక్కడ నెక్స్ట్ లాలూ ప్రసాద్ యాదవ్. సో చూడండి, సో 2013 జూలై 10న సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన అనంతరం దానా కుంభకోణం క్రిమినల్ కేసులో కారణంగా సభ్యత్వాన్ని కోల్పోయిన రెండవ ఎంపీ. ఓకేనా, రెండవ ఎంపీ అవుతాడు, మొదటి లోక్సభ సభ్యుడు అవుతాడు. అంటే పార్లమెంట్లో 2 సంవత్సరాలు శిక్ష పడి పార్లమెంట్లో సభ్యత్వాన్ని కోల్పోయిన మొదటి లోక్సభ సభ్యుడు ఎవరు అన్నప్పుడు ఏం చెప్పాలి? లాలూ ప్రసాద్ యాదవ్. మొదటి రాజ్యసభ సభ్యుడు అంటే ఎవరు చెప్పాలి? రషీద్ మసూద్. లేదా కామన్గా ఎంపీ ఎవరంటే రషీద్ మసూద్, రెండవ ఎంపీ ఎవరంటే లాలూ ప్రసాద్ యాదవ్. అలాగే మనకు జగదీష్ శర్మ కూడా ఉన్నాడు నాన్న. దానా కుంభకోణం క్రిమినల్ కేసులో కారణంగా సభ్యత్వాన్ని కోల్పోయిన మూడవ ఎంపీ మరియు రెండవ లోక్సభ సభ్యుడు. సభ్యత్వం కోల్పోయిన ముందు బీహార్లోని జహనాబాద్ ఎంపీ అని సభ్యత్వం కోల్పోయింది ఎక్కడంటే బీహార్లోని జహనాబాద్ ఎంపీ సభ్యత్వాన్ని కోల్పోయాడు. సో కాబట్టి ఈయన రెండవ లోక్సభ సభ్యుడు అవుతాడు. రెండవ లోక్సభ సభ్యుడు, ఎంపీల పరంగా చూసుకుంటే మూడవ ఎంపీ. ఓకేనా. తర్వాత సభ్యత్వాన్ని కోల్పోయిన మొదటి ముఖ్యమంత్రి ఎవరు అడిగితే చెప్పండి జయలలిత. సో జయలలిత పైన క్రిమినల్ కేసు కారణంగా మనకు సభ్యత్వాన్ని కోల్పోయిన మొదటి ముఖ్యమంత్రి మరియు మొదటి ఎమ్మెల్యే అంటాం. సో సభ్యత్వాన్ని కోల్పోయిన మొదటి ముఖ్యమంత్రి ఎవరు లేదా మొదటి ఎమ్మెల్యే ఎవరు అంటే జయలలిత పేరు చెప్పాలి. సో మరి ఇక్కడ ఇప్పుడు ముగ్గురు అని చెప్పినాం కదా, మరి ఫోర్త్ పర్సన్ ఎవరు ఇప్పుడు ఇక్కడ మనకు అంటే then fourth person Rahul Gandhi వస్తాడు. ఫోర్త్ పర్సన్ ఎవరు సార్? రాహుల్ గాంధీ.
నాలుగవ ఎంపీ ఎవరంటే రాహుల్ గాంధీ రావడం జరుగుతుంది. ఒకవేళ లోక్సభ పరంగా చూసుకున్నప్పుడు మనకు మూడవ పర్సన్ అవుతాడు లోక్సభలో. అంటే 2 సంవత్సరాల పాటు శిక్ష పడి, ఓకేనా, లోక్సభలో సభ్యత్వాన్ని కోల్పోయిన మూడవ వ్యక్తి ఎవరు అన్నప్పుడు లోక్సభ పరంగా చూసుకుంటే రాహుల్ గాంధీ వస్తాడు సార్. మూడవ వ్యక్తి ఎవరు వస్తారంటే రాహుల్ గాంధీ. ఓవరాల్గా ఎంపీల పరంగా చూసుకున్నప్పుడు ఫోర్త్ పర్సన్ ఇస్తాడు. ఎందుకంటే ఫస్ట్ రషీద్ మసూద్, అవునా, second Lalu Prasad Yadav, third Jagdish Sharma, fourth Rahul Gandhi, నలుగురు ఎంపీలు ఇక్కడ. అయితే రషీద్ మసూద్ ఎవరైతే ఉన్నారో అతను రాజ్యసభ ఎంపీ. లోక్సభ పరంగా చూసుకుంటే ఫస్ట్ ఎవరంటే ఇక్కడ చూసుకుంటే లోక్సభ పరంగా చూసుకుంటే మనకు ఫస్ట్ ఎవరంటే Lalu Prasad Yadav, second Jagdish Sharma and third Rahul Gandhi. So ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంది ఇక్కడ. సో గతంలో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. సో ఇప్పుడు దీనివల్ల మనకు రాహుల్ గాంధీ యొక్క సభ్యత్వాన్ని మనం ఇక్కడ ఆల్రెడీ రద్దు చేయడం అనేది జరిగింది, అవునా. తర్వాత ఇలా చూసుకుంటే ఇంకా చూడండి, పొన్నస్వామి ఎన్నికల రిటర్నింగ్ అధికారి, ఎన్నికల రిటర్నింగ్ అధికారి యొక్క ఎన్నికల ఉత్తర్వులు ప్రజాప్రాతినిధ్య చట్ట ప్రకారం జారీ చేసినప్పుడు న్యాయస్థానం జోక్యం చేసుకోరాదు. అండ్ ఒకటి next democratic reforms in India versus Union of India కేసులో ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు తమ యొక్క వ్యక్తిగత వివరాలతో కూడిన అఫిడవిట్ను ప్రమాణ పూర్తిగా ఎన్నికల రిటర్నింగ్ అధికారికి సమర్పించాలి అని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. And next Kuldip Nayar versus Union of India, రాజ్యసభకు పోటీ చేసే అభ్యర్థులు నివాస స్థల ధృవీకరణ పత్రం తప్పనిసరిగా సమర్పించవలసిన అవసరం లేదని ప్రజా ప్రాతినిధ్య చట్టంలో చేయబడిన రాజ్యాంగ సవరణ రాజ్యాంగబద్ధమని తీర్పునిచ్చింది. అంటే వాస్తవానికి మనకు 2003కు ముందు ఒక అంశం ఉండే. ఏంటిది అంటే ఎవరైతే రాజ్యసభకు పోటీ చేస్తున్నారో ఆ రాజ్యసభకు పోటీ చేసే వ్యక్తి ఆ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అయి ఉండి ఆ రాష్ట్రంలో నివాసం ఉంటున్నట్టు ధృవీకరణ పత్రాన్ని సమర్పించిన వారు మాత్రమే రాజ్యసభకు ఎంపీగా పోటీ చేయవచ్చు ఇక్కడ. కానీ 2003లో పార్లమెంట్ ఏం చేసిందంటే 1951 ప్రజా ప్రాతినిధ్య చట్టాన్ని సవరిస్తూ, సో ప్రజా ప్రాతినిధ్య చట్టాన్ని సవరిస్తూ 2003లో రాజ్యసభకు పోటీ చేసే వ్యక్తి ఏ రాష్ట్రం నుంచైనా పోటీ చేయవచ్చు, అదే రాష్ట్రం నుంచి పోటీ చేయాలని రూల్ ఏం లేదని చెప్పేసి ఒక నియమాన్ని చేర్చింది 2003లో. సో కాబట్టి 2003 తర్వాత నుంచి మనకు రాజ్యసభకు పోటీ చేసే వ్యక్తి ఏ రాష్ట్రం నుంచి అయినా పోటీ చేయవచ్చు. దానికి ఎగ్జాంపుల్ మాట్లాడుకోవాలనుకుంటే మన్మోహన్ సింగ్. సో మన్మోహన్ సింగ్ పంజాబ్ రాష్ట్రమైన మనకు రాజ్యసభకు అస్సాం నుంచి ఎన్నికవడం జరిగింది. గతంలో వెంకయ్య నాయుడు ఆంధ్రప్రదేశ్, కానీ మనకు కర్ణాటక నుంచి ఎంపీగా ఎన్నికవడం జరిగింది.
అవునా? సో ఇలా చాలామంది కూడా ఆ రాష్ట్రం నుంచి కాకుండా పక్క రాష్ట్రాల నుంచి రాజ్యసభకు పోటీ చేయడం జరిగింది ఇక్కడ. సో కాబట్టి ఆ రూల్ మనకి ఎప్పుడు వచ్చిందంటే 2003లో రావడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా ఆ సవరణ చెల్లుతుంది, చట్టబద్ధమే, రాజ్యాంగబద్ధమే అని సుప్రీంకోర్టు కూడా తీర్పునివ్వడం జరిగింది. ఓకేనా? సో ఇవి మనకి ఇక్కడ అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంశాలను చూసుకుంటే ఇంకా resurgence India versus Union of India, ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు ఎవరైనా తప్పుడు ధృవీకరణ పత్రాన్ని సమర్పిస్తే ఎన్నికలకు అనర్హులు అన్నమాట. అవునా? సో ఎవరైతే ఎన్నికల్లో పోటీ చేస్తారో ఆ పోటీ చేసే అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పుడు ధృవీకరణ పత్రాలు సమర్పిస్తే ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను కోల్పోతారు అని సుప్రీంకోర్టు చెప్పింది. ఓకేనా? సో ఇది మనకు ఇందులో కొన్ని ముఖ్యమైన ఇంపార్టెంట్ కేసులు. సో కాబట్టి ఇక్కడ రాహుల్ గాంధీ అనే అంశాన్ని మనం పక్కన పెడితే సుప్రీంకోర్టు ఎప్పుడు తీర్పునిచ్చింది, అలా సభ్యత్వాన్ని కోల్పోయిన వాళ్ళు ఎవరున్నారు, ప్లస్ ఏ చట్టం ద్వారా కోల్పోయారు, ఆ చట్టంలో ఉన్న సెక్షన్ ఏమిటి అనే అంశాలను ఇక్కడ మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ముఖ్యమైన అంశాలుగా తీసుకుంటే సరిపోతుంది. అంతకుమించి ఇంకా ఎక్కడ మ్యాటర్ అవసరం, ఎక్కువ మ్యాటర్ మనకి ఇక్కడ అవసరం ఉండదు. ఓకేనా? సో thank you, మీ అందరూ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you, thank you all.